బీహార్లో అతి త్వరలో కొత్త ప్రభుత్వం కొలువుదీరనుంది. ఈ నెల పంతొమ్మిది లేదా ఇరవై తేదీల్లో కొత్త కేబినెట్ ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. కాగా నూతన మంత్రివర్గంలో బీజేపీకి సింహభాగం దక్కడం ఖాయంగా కనిపిస్తోంది. ఈసారి కేబినెట్లో అత్యంత వెనుకబడ్డ తరగతులకు ఎక్కువ ప్రాధాన్యం లభించే అవకాశం ఉందని పాట్నా రాజకీయ వర్గాల కథనం.
bihar అసెంబ్లీ ఎన్నికల క్రతువు ముగిసింది. ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఇక మిగిలింది కొత్త ప్రభుత్వం ఏర్పాటు మాత్రమే. కాగా ఈ నెల పంతొమ్మిది లేదా ఇరవై తేదీల్లో బీహార్లో నూతన ప్రభుత్వం కొలువుదీరే అవకాశం ఉన్నట్లు ఎన్డీఏ కూటమి వర్గాలు తెలియజేశాయి. ప్రధాని నరేంద్ర మోదీ షెడ్యూల్ మీద ఆధారపడి ఈ తేదీని ఎన్డీఏ కూటమి నేతలు ఖరారు చేయబోతున్నట్లు తెలుస్తోంది. కాగా ఇందుకు రాజధాని నగరమైన పాట్నాలోని గాంధీ మైదానం వేదిక కాబోతోంది. కాగా నూతన ప్రభుత్వం కొలువుదీరే కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించాలని ఎన్డీఏ కూటమి భావిస్తున్నట్లు తెలుస్తోంది. నూతన మంత్రివర్గ ప్రమాణ స్వీకారోత్సవానికి ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో పాటు అనేక మంది బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా హాజరయ్యే అవకాశాలున్నాయి. అంతేకాదు, ఎన్డీఏ కూటమిలోని భాగస్వామ్య పక్షాల పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా హాజరయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో పాట్నాలోని గాంధీ మైదానంలో మంత్రుల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నారు. ఇదిలా ఉంటే వచ్చే ఏడాది తమిళనాడు, పశ్చిమ బెంగాల్ అసెంబ్లీలకు ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఎన్డీఏ కూటమి బల ప్రదర్శనగా నూతన మంత్రివర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉండాలి అనేది నేతల ఆలోచనగా కనిపిస్తోంది. bihar ఎన్నికలు అందించిన జోష్తో తమిళనాడు, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో ప్రత్యర్థులతో తలపడాలని ఎన్డీఏ కూటమి భావిస్తున్నట్లు రాజకీయ వర్గాలు పేర్కొంటున్నాయి. ఇదిలా ఉంటే నూతన మంత్రివర్గంలో భారతీయ జనతా పార్టీకి మెజార్టీ వాటా దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కీలక మంత్రిత్వ శాఖలు కూడా కమలం పార్టీకే దక్కుతాయని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. అంతేకాదు, కొత్త కేబినెట్లో అత్యంత వెనుకబడిన తరగతులకు ప్రాతినిధ్యం పెరుగుతుందని కూడా రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. తాజా ఎన్నికల్లో బీహార్లోని అత్యంత వెనుకబడిన తరగతులు ఎన్డీఏ కూటమి వైపు పోలరైజ్ అయిన సంగతి తెలిసిందే. కాగా దళితుల్లో కీలకమైన పాస్వాన్ సామాజిక వర్గానికి ప్రతినిధిగా ఉన్న చిరాగ్ పాస్వాన్కు కీలక పోర్ట్ఫోలియో లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఇదిలా ఉంటే ఎన్డీఏ కూటమి తరపున మరోసారి నితీష్ కుమారే ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడతారని పాట్నా రాజకీయ వర్గాలు పేర్కొన్నాయి. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో nitishkumar పోటీ చేయలేదు. అంతేకాదు, ఎన్డీఏ కూటమి తరపున ఈసారి బీజేపీ నేతకు ముఖ్యమంత్రి పదవి లభిస్తుందన్న ఊహాగానాలు కూడా కొంతకాలంగా bihar రాజకీయ వర్గాల్లో షికారు చేశాయి. అయితే మరోసారి ముఖ్యమంత్రి పదవి జేడీయూ అధినేత నితీష్ కుమార్కు కట్టబెట్టాలని భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం సూత్రప్రాయంగా నిర్ణయించుకున్నట్లు ఢిల్లీ రాజకీయ వర్గాల కథనం. దీంతో ఈసారి ముఖ్యమంత్రి ఎవరు అనే ఉత్కంఠ కూడా దాదాపు వీడినట్లే అంటున్నారు రాజకీయ పరిశీలకులు. దాదాపుగా ఇరవై సంవత్సరాల క్రిందటి వరకు bihar అంటే అందరికీ వెంటనే గుర్తుకొచ్చే పేరు లాలూ ప్రసాద్ యాదవ్. అయితే లాలూ ప్రసాద్ యాదవ్ నీడ నుంచి బీహార్ను బయటపడేయడంలో nitishkumar విజయం సాధించారనే చెప్పవచ్చు. రెండు వేల ఐదులో nitishkumar తొలిసారి ముఖ్యమంత్రి అయినప్పటికీ బీహార్కు ఉన్న పేరు జంగిల్ రాజ్. అంతేకాదు, అప్పటికి రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి ఏమాత్రం బాగోలేదు. అంతేకాదు, అప్పటికి బీహార్లో అనేక సమస్యలు తిష్టవేసుకూర్చున్నాయి. అయితే రెండు వేల ఐదులో తొలిసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన nitishkumar ఒక్కొక్క సమస్యను పరిష్కరించుకుంటూ వచ్చారు. అంతేకాదు, సీఎంగా ఆయన సమర్థత చాటుకున్నారు. వికాస్ పురుష్గా ప్రజల్లో ఆయన గుడ్విల్ తెచ్చుకున్నారు. ఏమైనా నూతన సర్కార్ ఏర్పాటుకు bihar సన్నద్ధమవుతోంది.